తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు భరోసా డబ్బులకు సంబంధించి నేడే అమలుపై అయితే నేడే నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఈరోజే చూసుకున్నట్టయితే మంత్రులతో సమావేశాలు అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అందులో మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు ఉంటారు కాబట్టి రైతు భరోసాకు సంబంధించి అయితే చర్చించనున్నట్లయితే తెలుస్తుంది. పలు పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, రైతు భరోసాపై అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖల మంత్రితో చూసుకున్నట్టయితే ఈ యొక్క వ్యవసాయ పనులకి సంబంధించి కానివ్వచ్చు, కార్యక్రమాలకు సంబంధించి కానివ్వచ్చు, రైతు బోనస్ డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, రైతులకు బోనస్ సంబంధించి కానివ్వచ్చు, వీటికి సంబంధించి అయితే నేడే చర్చించనున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే బోనస్ డబ్బులకు సంబంధించి 649 కోట్లు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలతో చూసుకున్నట్టయితే మంత్రులతో సమావేశం అనేది చేసి కూడా ఉండడం జరిగింది. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చర్చించనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ మంత్రులతో భేటీ కానున్నారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాలు తేదీలను నేడు ఖరారు చేసే అవకాశం ఉంది. అలాగే సభలో ప్రవేశపెట్టాల్సిన బిల్లులు కానివ్వచ్చు, బడ్జెట్ కసరత్తు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఈ యొక్క షెడ్యూల్ అనేది కూడా విడుదల చేస్తున్నారా లేదా, రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే నేడే చర్చించనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎన్నికల్లో బీసీలకు 42% వచ్చేసి రిజర్వేషన్ మంత్రులతో చర్చించనున్నారు. కార్పొరేషన్ చైర్మన్ భర్తీ, వ్యవసాయ పరపతి సహకార సంఘాల ఎన్నికలపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈరోజు చూసుకున్నట్టయితే మనకైతే క్లారిటీ అనేది అయితే రావాల్సి ఉంటుందన్నమాట. నేటితో రైతు భరోసా వచ్చేసి కూడా మనకు క్లారిటీ వచ్చిన వెంటనే మీకు అందరికీ కూడా ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి. రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈ రోజే మనం చూసుకున్నట్టయితే మధ్యాహ్నం 3 గంటల వరకు చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్రంలో రైతు భరోసా వచ్చేసి కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటికే మనకు సర్పంచ్ ఎన్నికలు అయిపోయి చాలా అంటే మనకి ఇప్పటికే 5-6 రోజులు అయితే అవుతుందన్నమాట దాదాపు చూసుకున్నట్టయితే. సో రాష్ట్రంలో ఇప్పటికే మరి రైతు భరోసా అమలు చేస్తామని అయితే ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. సో అమలు చేస్తారా లేదా అనేది అయితే ఈ రోజు అయితే క్లారిటీ అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో పాడి పంట రైతులందరూ కూడా ఇప్పటికే మీకు అందరికీ తెలిసి ఉంటుంది. యూరియా బుకింగ్ ఇక ఈ యాప్తో మాత్రమే అన్నమాట. యూరియా పొందాలనుకున్న వారందరూ కూడా రైతులు నేటి నుంచి ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్తో మాత్రమే బుక్ చేసుకోవాలి. ఈ నెల 20 నుంచి కొన్ని జిల్లాల్లో ఈ విధానం అందుబాటులోకి అయితే రాగా రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై ఇదే విధానం అమలు కానుంది. ప్రదర్శకంగా ఈ యొక్క చూసుకున్నట్టయితే నిజమైన లబ్ధిదారులకు యూరియా ఎంపీ ఈ యొక్క పంపిణీకి వచ్చేసి కూడా ఈ విధానం తెచ్చామని ప్రభుత్వం తెలిపింది. ఈ యాప్ ద్వారా యూరియా అనేది ఎలా బుక్ చేసుకోవాలి, ఏ పంటకి ఎన్ని బస్తాలు ఇస్తారో తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. సో రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈ రోజే వచ్చేసి కూడా మనకు ఈ యొక్క క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంటుందన్నమాట.
సో ఇదన్నమాట. ఇంకా విశేషాలకు సంబంధించి రైతు బోనస్ సంబంధించి కూడా మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా ప్రతి ఒక్కరైతే తెలియజేయగలరన్నమాట. సో ఇట్లు మీ tg information. అందరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.